పాత లిస్టులో పేరుందా?
లేదు.
పాత లిస్టులో
పాత లిస్టు దాసప్పటిది ఉండొస్తాను.
ఉంది, పాత లిస్టులో ఎంపీ ఎంపీ సార్ దగ్గర ఉన్న దాసపడదా నీదా?
అది ఇప్పుడు నేను నా నేను నా
భూమారెడ్డికి తనే టికెట్ ఇప్పించారు. రాజకీయాలు జాతీయ మిత్రులు
అదే వెంకటేశ్వరరావు ఈసారి దెబ్బ కొట్టాడు మనం.
రాజకీయ.
ఏ మన నవీన్ కొంచెం పెట్టుకో.
బాబు అత్తరు గుర్తుండేది చేస్తుండే కదా, సడన్ వచ్చిందా కదా.
అంత మంచిది, నేను చెప్తా మళ్ళీ. ఏం కాలే.
అన్న వచ్చిండు.
దినేష్ అన్న
చేశాను.
రైట్ అన్న.
జై శ్రీరామ్. మొన్న ఎన్నికల్లో ఒక రూపాయి వంచకుండా ప్రేమతోని అభిమానంతోని సౌదీ దగ్గర నుంచి అన్ని గల్ఫ్ కంట్రీల దగ్గర నుంచి కూడా నా గల్ఫ్ అన్నలు వాళ్ళ ఇళ్ళకు ఫోన్ చేసి భారతీయ జనతా పార్టీకి నాకు ఓటేయమని చెప్పారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు దర్పల్లి టౌన్లో సౌదీ నుంచి కుమార్ సురేష్ గారు వారి ఫ్యామిలీతో పాటు దర్పల్లిలో వారికి ఉన్న సర్కిల్ అందరికీ కూడా చెప్పి భారతీయ జనతా పార్టీకి ఓటేపించి ఇక్కడ మెజార్టీ తీసుకురావడం నా బా కనీస బాధ్యతగా వారి కుటుంబానికి వచ్చి ఆ తల్లి అంత వయసులో ఎవరికి ఓటేసినామంటే పువ్వుకేసినా అని చెప్తుంటే నిజం కూడా గర్వం అనిపించింది. రూపాయి తీసుకోకుండా ఇంకా కూడా న్యాయము సమాజంలో ధర్మం బతుకుతుందంటే ఇలాంటి వాళ్ళు చాలామంది యాభై వేల మంది రూరల్లో ఉన్నారు. నిజంగా రూరల్ ప్రజలకు ఈ జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ ఎవరైతే గల్ఫ్ అన్నలు నా కోసం ప్రయత్నం చేశారో వారందరి ఇళ్ళకి వెళ్ళలేకపోయినా కొంతమంది ఇళ్ళకి వెళ్ళి కనీసం వాళ్ళకి కృతజ్ఞత చెప్దామని చెప్పి ఈరోజు నేను ఎలా అయితే రూరల్ ప్రజలకు మాటిచ్చానో మూడు నెలలకు ఒకసారి ఒక ఎమ్మెల్యే గెలిపిస్తే వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రజా సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి నేను మొన్నటి నుంచే ఎన్నికలైన వారం రోజుల నుంచే రిజల్ట్ వచ్చిన తర్వాత ఎల్లారెడ్డిపల్లి కానీ, ఖానాపూర్ కానీ, అలాగే మల్లారం, ధర్మారం ఏరియాలో కానీ, గాంధీనగర్ కానీ, అలాగే ఇవాళ సిరికొండ మండలంలో తూంపెల్లి, అలాగే కా కొండాపూర్, గడ్కోల్, హుసేన్ నగర్, సిరికొండ, కొండూరు గ్రామాలతో పాటు దరిపల్లి టౌన్లో కూడా చాలామంది కృతజ్ఞతలు చెప్తూ ప్రజలకు నేను ఇచ్చిన వాగ్దానం ప్రకారం మూడు నెలలకోసారి ఎమ్మెల్యేగా బాధ్యతలు చాలా ఉంటాయి కాబట్టి మూడు నెలలకోసారి వస్తానన్నాను. మీరు నన్ను ప్రశ్నించే గొంతుగా యాభై వేలు ఓట్లేసి నన్ను ప్రశ్నించే గొంతుగా ఉంచారు కాబట్టి నెలకోసారి కనీసం ఆ గ్రామంలో వెళ్ళి ఏ చావడ్లైతే కూర్చొని కూర్చొని చెప్పాను, ప్రజా సమస్యలు విని ప్రశ్నించే గొంతుగా ప్రజల దగ్గరికి వెళ్తాను మరొకసారి తెలియజేసుకుంటూ నా వరకు నేను ఒకటే చెప్తున్నాను, నేను ఈ రూరల్ ప్రజలకు రుణపడి ఉన్నాను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు రుణపడి ఉన్నాను, ఎవరైతే గల్ఫ్ అన్నలు ఉన్నారో వాళ్ళకు రుణపడి ఉన్నాను, యువకులు ఎవరైతే బీజేపీ మీద నా మీద ఆశలతోని యాభై వేల ఓట్లు ఏపీయగలిగారో వారందరికీ రుణపడి ఉన్నానని చెప్తూ వారి రుణం తీసుకునే భాగంగానే నా మిగతా సమయం అంతా కూడా ప్రతి శని ఆదివారాలు నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ ప్రతి కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలో రాబోయే వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ కండువ కప్పుకున్న వ్యక్తులను నీతి నిజాయితీగా బతకగలుగుతుంది. చాలామంది నాతో సందర్భాలు చెప్తారు సార్, కొంతమంది చెప్పారు సార్ బీజేపీకి ఇన్ని ఓట్లు వస్తాయి అనుకోలేదు సార్, లేకపోతే మా ఓట్లని కూడా మీకు వేసేవాళ్ళం అని చెప్పారు. కొంతమంది ఇంకా చెప్పారు, ఒక రెడ్డి అమ్మ తల్లి చెప్పింది, నా కూతురు మొదటి ఓటు వచ్చింది, పవిత్రమైన ఓటు, దీన్ని భారతీయ జనతా పార్టీకి నీకు ఓటేశామని చెప్పారు. అంటే ఓటును చాలా పవిత్రంగా భావించే మన ప్రాంత ప్రజలకు నిజంగా కూడా రూపాయి ఇవ్వకుండా యాభై వేలు ఇవ్వగలిగారంటే చాలామంది పెద్ద పెద్ద మూర్ఖులందరికీ కూడా ఇది ఒక మంచి జవాబు అవుతుంది. నరేంద్ర మోడీ కలలుగంటున్న భారత అంటే రామరాజ్యం అంటే ఇదే, డబ్బులు పెట్టకుండా కేవలం రాజకీయాలు ప్రజలకు ఏం చేస్తామని చెప్పి నేను సింగిల్ వాగ్దానం చేయలేదు. ప్రజలకు ఏమని చెప్పిన మూడు నెలలకు మీకు ఎమ్మెల్యే అంటే అందుబాటులో ఉంటాడని చెప్పాను నేను. యాభై వేల మంది నమ్మారు, ఇవాళ యాభై వేల మందికి నేనే ఎమ్మెల్యేను. కాబట్టి యాభై వేలతో పాటు మిగతా సమస్య ప్రజలందరి సమస్యలు రెండు రెండు లక్షల మంది మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెండు లక్షల యాభై వేల మంది వారందరి సమస్యలు వినేందుకు ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ వారి సమస్యల గురించి మాట్లాడతానని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గల్ఫన్నల ఇష్యూ ఇది చాలా పెద్ద ఇష్యూ. వచ్చిన ప్రభుత్వం కొత్తగా వచ్చింది, వాళ్ళకు ఒక ఆరు నెలల సమయం ఇస్తాం. వారు ఎందుకంటే అర్థం చేసుకొని వాళ్ళు దిగి ప్ర ఈ ఉన్న ఖజానా ఏముందో ఏముందో వాళ్ళు ఏం చేయాలనుకుంటారో, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏమున్నాయో, ఈ ప్రాంతానికి అవసరమైంది ఏముందో ఇవన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకుందని కొంచెం సమయం ఇస్తాం. దాని తర్వాత మేము ఏం చేయాలో అది చేస్తాం మేము. కానీ ప్రజల పక్షాన నిరంతరం ఉంటామని చెప్తూ కుమ్మరి సురేష్ లాంటి నా గల్ఫన్నలందరికీ కూడా చెప్తున్నాను, రెండు చేతులు జరిగి మీరు చేసిన ప్రయత్నానికి ధన్యవాదాలు. ఈసారి విజయం సాధించకపోవచ్చు, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మంచి మెజార్టీ తెచ్చుకుందాం. మరి ఏ ఎన్నికలు వచ్చినా కానీ మీరు ఇదే స్ఫూర్తితో పనిచేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.